హలో అండి, నమస్తే, welcome to Radha collection. Kids wear చేయమని చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయండి. అండ్ పిల్లలు కూడా ఇప్పుడు నాకు మామూలుగా పెద్దవాళ్ళకైతే 1 మీటర్ క్లాత్ యావరేజ్గా 90% పీపుల్కి సరిపోతుంది. కానీ కిడ్స్ అలా కాదు. 5 ఇయర్స్ పిల్లలు సన్నగా ఉంటారు, బొద్దుగా ఉంటారు, ఇలా డిఫరెంట్ ఉంటాయి కాబట్టి. అలాగే మేము ఇలా ఫ్యాబ్రిక్స్ కూడా పెట్టామండి. మీకు ఆ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా తీసుకెళ్ళండి. వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంది, సిద్దిపేట స్టోర్లో అవైలబుల్ ఉంది, కొత్తపేట స్టోర్లో మాత్రం లేదండి. కలెక్షన్ కొద్దిగానే ఉంది కాబట్టి సిద్దిపేట స్టోర్లో పెట్టడం జరిగింది. ఇన్ ఫ్యూచర్ కొత్తపేట స్టోర్లో పెడతాము. కలర్ కాంబినేషన్స్ ఇవ్వండి. వీటికి మనం పేరప్ చేసిన బ్లౌజులు చూడండి. టోటల్ మనకి సాఫ్ట్ టిష్యూ పైన ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది, గుచ్చుకోవడం అలా ఏముండదండి. పిల్లలకి చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది. నేను కిడ్స్ వేర్ చేసే ముందు ఫస్ట్ చూసుకునేది డిజైన్, తర్వాత చూస్తాను, కంఫర్ట్ మాత్రం ఫస్ట్ చూస్తాను. దీనికి మనం మీరు మీటర్ వైజ్గా అయినా తీసుకోవచ్చు, లేదా రెడీ ఉన్న పీస్ కూడా తీసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేస్తాం చూడండి. అంటే ఇది ఎబో 5 ఇయర్స్కి వస్తుంది. మరి 10-12 ఇయర్స్ వాళ్ళకి మాత్రం క్లాత్ తీసుకొని చేపియండి. 3 మీటర్స్ బట్టి చేపించాము. బ్లౌజ్ లేకుండా ఇలా కూడా వేర్ చేయొచ్చు. అంటే కొంతమంది మగ్గం వర్క్ ఎప్పుడు వేసుకోరు కదా, ఒక ఫంక్షన్కి వెళ్ళినాక ఒక 1 అవర్ 2 అవర్స్ ఇలా ఉంచుకొని తర్వాత ఇలా పేరప్ చేస్తామండి. ఇదంతా మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిరా. ఇదంతా మనకి మగ్గం వర్క్ హ్యాండ్కి ఈ విధంగా వస్తుంది. అండ్ మార్జిన్స్ కూడా పెట్టామండి, చాలా మార్జిన్ పెట్టాము. ఇంకా పిల్లలు తొందరగా పెరుగుతారు కాబట్టి సేమ్ కలర్ క్లాత్ తీసుకొని మీకు ఇక్కడ కుర్చీలు పెట్టుకున్నా నడుస్తుంది. ఈ క్లాత్కి ఈ డిజైన్ పెట్టాము. అండ్ నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ ఇలా చేస్తాం. ఇక్కడ ఉక్సులు వస్తాయి మనకి, ఇలా ఉక్సులు వస్తాయి. And total lining cotton lining అని, ప్యూర్ కాటన్, కంఫర్ట్గా ఉండడం కోసము. మీ పిల్లలకి సైజ్ సరిపోతుంది అనుకుంటే మీరు డైరెక్ట్ ఇలా తీసుకోవచ్చు, లేదా ఫ్యాబ్రిక్ మీటర్ వైజ్గా తీసుకోవచ్చు. వీటన్నిటి కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదండి. దీనికి మనం ఇలా చేస్తాం. చాలా క్యూట్గా చాలా బాగున్నాయండి. ఒకవేళ మాకు ఈ బ్లౌజ్ వద్దు, ఓన్లీ ఇలా కావాలన్నా కూడా సిద్దిపేట స్టోర్లో స్టిచ్ చేస్తాము. కానీ పిల్లలకి మాత్రం ఇది పర్ఫెక్ట్ మ్యాచ్, చాలా బాగుంది.
నెక్స్ట్ క్లాత్ చూపిస్తాను. ఈ స్కై బ్లూ దాన్ని ఇలా డిజైన్ చేస్తాను. త్వరలో ఇంకా కలెక్షన్ అనేది ఎక్కువ పెట్టడానికి ట్రై చేస్తామండి. ఇప్పుడు యాక్చువల్లీ చాలా తక్కువ స్టిచ్చింగ్ అనేది రెడీమేడ్ బ్లౌజ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కలెక్షన్ అనేది తక్కువ పెడుతున్నాం. కిడ్స్ పైన మేబీ శ్రావణం వరకు ఫుల్ లెంత్ చాలా స్టాక్ ఉండేలాగా ట్రై చేస్తాము. ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చి మెరూన్ బార్డర్ది ఇలా. మీరు క్లాత్ తీసుకొని మేము వేరే దగ్గర స్టిచ్ చేసుకుంటాం లేదా మేమే స్టిచ్ చేసుకుంటాం అన్నా కూడా ఓకే అండి. క్లాత్ కూడా తీసుకోవచ్చు. లైనింగ్ కూడా చూడండి, లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ యూజ్ చేసాం. అలాగే మీ పిల్లల హైట్ పెరిగితే యూజ్ అయ్యే విధంగా ఇంత పెట్టాము డబుల్. సో తొందరగా పెరుగుతారు కాబట్టి పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. 5 to 8 years use చేయొచ్చండి. కొంచెం సన్నగా ఉండే పిల్లలకి మాత్రం 8 ఇయర్స్ అయినా సరిపోతుంది. మార్జిన్ అనేది ఇంత పెట్టాం కాబట్టి వస్తుందో రాదో అని డౌట్ ఉన్న వాళ్ళు మాత్రం క్లాత్ తీసుకోండి. అండ్ కలెక్షన్ ఎలా ఉందో మెసేజ్ చేయండి. అలాగే ఇంకా ఏ విధంగా మేము మగ్గం వర్కులు బల్క్లో చేయమంటారో అది కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పిక్స్ పెట్టి నేను అవి బల్క్లో చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు బడ్జెట్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.